హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఈరోజు నేను ఏమేమి పనులు చేశానో చూపిస్తానండి. కమ్మనైన నిమ్మకాయ పులిహోరను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా నేను మార్నింగ్ రాగిజావ చేసుకుంటున్నాను. దానికోసం అనేసి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని రాగిపిండిని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని స్టవ్ పైన పెట్టుకొని అయితే కుక్ చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నాటు రవ్వ ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రవ్వనైతే దూరగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని వాటర్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇక్కడ రాగి జావ కూడా మరగడం స్టార్ట్ అయ్యి 2-3 మినిట్స్ మరిగిన తర్వాత టేస్ట్కి సరిపడా బెల్లాన్ని అయితే వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత పాలను వేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే రాగి జావ రెడీ అయిపోతుంది. ఇక్కడ ఉప్మాలోకి వాటర్ కూడా మరుగుతున్నాయి కదా, మనం వేయించి పెట్టుకున్న రవ్వనైతే వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉప్మానైతే మగ్గించుకుందాం. ఇక్కడ రాగి జావ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని రాగి జావను పక్కన పెట్టుకుందాం. ఇక్కడ ఉప్మా కూడా రెడీ అయిపోయింది. నేను ఈరోజు ఉప్మానైతే కొద్దిగా పొడి పొడిగా చేసుకున్నాను. కమ్మనైన నాటు రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈరోజు అయితే నేను నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే రైస్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని స్టవ్ పైన వేసి అయితే కుక్ చేసుకుంటున్నాను. రైస్ అయితే రెడీ అయిపోయింది. రైస్ని అయితే పొడి పొడిగా వండుకోవాలి. మనం పులిహోర ఎప్పుడు చేసుకున్నా రైస్ని పొడి పొడిగా వండుకోవాలి. రైస్ని ఒక గిన్నెలో వేసుకొని చల్లారపెట్టుకుందాం. ఇప్పుడు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా ఆయిల్ని వేసుకొని అయితే మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. పులిహోరలోకి పోపు పెట్టుకుందాం. ఆయిల్ని అయితే వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పును అయితే వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి. తర్వాత పసుపును వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పోపునైతే పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మనం రెడీ చేసుకున్న రైస్లోకి అయితే నిమ్మరసం అయితే వేసుకోవాలి.
నిమ్మరసం అయితే పిండుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పోపును కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే కమ్మనైన నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఈ పులిహోర చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకైనా లంచ్ బాక్స్లలోకి చాలా బాగుంటుంది. త్వరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసుకుంటున్నాను. బట్టలు అయితే మిషన్లో వేసేసాను. తర్వాత నేను ఈరోజు అయితే డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం అయితే డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్న ఒక్కొక్క సెల్ఫ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టుకొని తడి పొడిగా, అంటే మరీ తడిగా కాకుండా మరీ పొడిగా కాకుండా ఒక క్లాత్ తోటైతే ఫస్ట్ తుడుచుకుంటున్నాను. తర్వాత పొడి క్లాత్తో తుడుచుకుని కొంచెం డ్రై అయిన తర్వాత దాంట్లోనైతే అన్నీ సర్దుకుంటున్నాను. ఒక్కొక్క సెల్ఫ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. వీక్లీ వన్స్ అయితే నేను డ్రెస్సింగ్ టేబుల్ని అయితే క్లీన్ చేసుకుంటాను. మరీ తడిగా ఉన్న క్లాత్ కాకుండా మరీ పొడిగా ఉన్న క్లాత్ కాకుండా తడి పొడిగా ఉన్న క్లాత్ తోటి ఫస్ట్ అయితే తుడుచుకోవాలి. ఇలా తుడుచుకుంటే నాకు నీట్గా అనిపిస్తుంది. అందుకోసమే నేను ఇలా తుడుచుకుంటాను. తర్వాత పొడి క్లాత్తో తుడుచుకుంటాను. తర్వాత వాటిలో ఉన్న ఐటమ్స్ అన్నీ వాటి ప్లేస్లో అవి పెట్టేస్తాను. మరొక సెల్ఫ్లో ఇలా వ్యాజ్లైన్స్ అవి అయితే పెట్టుకుంటాను. మరి ఇంకొక సెల్ఫ్లో అయితే పిల్లలకు కావాల్సిన పెన్స్, వాళ్ళ వాచెస్ అవన్నీ అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను. Tooth picks plus ear buds కూడా ఒక బాక్స్లో వేసుకొని ఇలా అయితే పెట్టుకుంటాను. తర్వాత ఇంటిని అయితే ఒకసారి మొత్తం సర్దేశాను. సర్దిన తర్వాత ఇల్లునైతే ఊడ్చేసుకుంటున్నాను. నేనైతే మాపు డైలీ పెట్టాను. డే బై డే అయితే మాపు పెడతాను. డ్రెస్సింగ్ టేబుల్ సర్దిన తర్వాత వేస్ట్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే బయట పడేసి ఇలా అన్నీ ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను.
ఇల్లు అయితే ఊడ్చడం కంప్లీట్ అయిపోయింది. కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్, కిచెన్ ప్లాట్ఫాము, గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.